Nushikaకి అరౌండ్ 2 ఇయర్స్ ఆఫ్ ఏజ్‌లో అనుకుంటండి అది మాట్లాడడం అయితే స్టార్ట్ చేసింది. సో, అది ఫస్ట్ ఫస్ట్ మాట్లాడిన మాట ఏంటి అంటే, మమ్మల్ని అమ్మ, నాన్న అనేది ఎప్పుడు పిలవలేదు at the age of 2, అంటే బిఫోర్ ఆటిజం డయాగ్నోసిస్ అనమాట. సో, అది కానీ అది ఆల్ఫాబెట్స్ అన్నీ చెప్పేసేది, నంబర్స్ అన్నీ చెప్పేసేది, కలర్స్ చెప్పేసేది, షేప్స్ చెప్పేసేది, మళ్ళీ కేటగిరీస్ చెప్పేది. ఫ్రూట్స్, వెజిటబుల్స్, వెహికల్స్, వెహికల్స్‌లో మళ్ళీ ట్రాన్స్‌పోర్ట్, తర్వాత ఇంకేం కేటగిరీస్ ఉంటాయి? నాకు గుర్తు రావట్లేదు. ఇలా ఎడ్యుకేషన్‌కి సంబంధించిన, తర్వాత రైమ్స్, అది ఏమేమైతే రైమ్స్ చూస్తదో ఆ రైమ్స్, ఆ తర్వాత అది ట్యాబ్‌లో ఆడుతున్నప్పుడు ఏదైనా పర్టిక్యులర్ అప్లికేషన్‌లో ఆడుతున్నప్పుడు ఆ మధ్యలో వచ్చిన పదాలు, ఇవన్నీ మాట్లాడుతూనే ఉండేది Nushika from the age of 2. నన్ను చాలామంది కామన్‌గా అడిగే క్వెషన్ ఇది. ఎప్పుడు తను మాటలు మాట్లాడడం మొదలుపెట్టిందండి అని. So, at the age of 2 she has all the words. కానీ దాని దగ్గర స్పీచ్ ఉంది. కానీ దాని దగ్గర లాంగ్వేజ్ లేదనమాట. సో, జనరల్‌గా మనకి చాలా మందికి ఉండే కామన్ కన్‌ఫ్యూజన్ ఏంటంటే స్పీచు, లాంగ్వేజు 2 ఒకటే అనుకుంటాం మనం. Speech is different, language is different. లాంగ్వేజ్‌ని మనం కమ్యూనికేషన్ కోసం వాడతాము. స్పీచ్ అంటే మనం ఓరల్‌గా మాట్లాడేది ఏదైనా స్పీచే అవుతది. ఓకేనా? మన నోట్లోంచి వచ్చే శబ్దాలు. ఇవన్నీ స్పీచ్‌లోకొస్తాయి. బట్ మనం సొసైటీలో ఇంకొక మనిషితో మనం మన మన ఫీలింగ్స్‌ని, మన ఎమోషన్స్‌ని కన్వే చేయాలి అంటే మనకి లాంగ్వేజ్ కావాలి అనమాట. సో Nushikaకి నేను ఇప్పటి వరకు గూడా అది మాట్లాడుతది కానీ, ఎక్కడ లాంగ్వేజ్ కన్‌స్ట్రక్షన్ అనేది Nushika దగ్గర కనిపించదు. అది ఏం చేస్తదంటే ఎకోలేలియా చేస్తది. ఇవన్నీ చేస్తది. సో, అందుకనే చాలామంది వీడియోస్ చూస్తున్నప్పుడు కూడా చాలామందికి మిస్‌ఇంటర్ప్రిటేషన్ ఎక్కడ కలుగుద్ది అంటే, Nushika అన్నీ మాట్లాడుతోంది కదా! మీరు ఎందుకు తనని ఆటిజం అనే కేటగిరీలో వేశారు? తను స్పెక్ట్రమ్‌లో ఉందని మీరు ఎందుకు చెప్తున్నారని చాలామంది చాలా కామన్‌గా అడుగుతారు ఈ క్వెషన్. బట్ Nushika దగ్గర లాంగ్వేజ్ లేదు. అప్రోప్రియేట్ లాంగ్వేజ్ కన్‌స్ట్రక్షన్ నువ్వు దగ్గర లేదు. అది ఇప్పటి వరకు గూడా లాంగ్వేజ్‌ని ప్రాపర్‌గా బిల్డ్ చేసుకోవడానికే కష్టపడుతుంది. దాని దగ్గర స్పీచ్ ఉంది. దాని దగ్గర వొకాబులరీ ఉంది. దాని దగ్గర వర్డ్స్ ఉన్నాయి. కానీ ఏ వర్డ్‌ని ఎప్పుడు, ఏ సందర్భంలో ఎలా వాడాలి? దానికి ఏదన్నా కావాలి అనుకున్నప్పుడు అది పక్క మనిషికి ఎలా కమ్యూనికేట్ చేయాలి అనేది మాత్రం Nushika దగ్గర ఇప్పటికీ లేదు. సో, నేనెప్పుడు ఎలా ఆలోచించేదాన్ని అంటే, ఎందుకు నువ్వుకి అన్నీ వచ్చేస్తున్నాయి. ఆ ఒక్క బ్యారియరు నువ్వు దాటితే గనక, ఆ ఒక్క కమ్యూనికేషన్ దగ్గర, లాంగ్వేజ్ దగ్గర అది ఇంప్రూవ్ అయితే ఇంకా దాని ఇప్పుడు చాలా మటికి దానికి బిహేవియర్స్ గానీ, టాంట్రమ్స్ గానీ అది కమ్యూనికేట్ చేయలేనప్పుడు వస్తాయండి. అది ఏదైతే కరెక్ట్‌గా ఒక ఫీలింగ్‌ని కమ్యూనికేట్ చేయాలనుకుంటుందో, అప్పుడు చేయలేకపోతుందో, అలాంటప్పుడు దానికి బిహేవియర్స్ అనేవి ట్రిగ్గర్ అవుతాయి. లైక్ టాంట్రమ్స్ అలాంటివి. సో, మేమెప్పుడు ఏమనుకునేవాళ్ళం అంటే అది అక్కడ లాంగ్వేజ్ దగ్గర ఫ్రీజ్ అయిపోయింది. అది ఇంకా ముందుకు వెళ్ళట్లేదు. దానికి ప్రాపర్‌గా ఒక సెంటెన్స్ చేయడం రావట్లేదు. ఏదంటే ఒక ప్యారెట్ టాక్ లాగా ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా I want dosa అని నేర్పించామనుకోండి. ఆ I want అనే దాన్ని ప్రతిదానికి పెట్టేస్తదనమాట.
సో, ఇలా ఇలా నేను ఎందుకు దాని లాంగ్వేజ్ దగ్గర ఇక్కడ సాచ్యురేట్ అవుతుంది, ఎందుకు అది డెవలప్ అవ్వట్లేదని నేను ఆలోచించగా, ఆలోచించగా అది కూడా నేను ఛానల్ పెట్టిన తర్వాత మీకోసం నేను రకరకాల కాన్సెప్ట్స్ గురించి తెలుసుకుంటున్నప్పుడు, నేను ఈ మధ్యలో తెలుసుకున్న ఒక కొత్త ఫ్రేజ్ అనొచ్చు దాన్ని. దాన్ని గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అనే అదే దాన్నైతే నేను యూట్యూబ్‌లో చూసానండి. యాక్చువల్‌గా ఈ ఫ్రేజ్‌ని మన స్పీచ్ థెరపిస్ట్‌లు దాదాపు ఒక 3, 4 ఏళ్ల నుంచి దీని గురించి చర్చలు జరుగుతున్నాయి. బట్ నేనిప్పుడు దాకా Nushika ట్రావెలింగ్‌లో ఇప్పుడు దాకా వచ్చిన టైం ఈ టైం వరకు కూడా నువ్వు స్పీచ్‌కి సంబంధించి ఈ ఫ్రేజ్‌ని నేనైతే ఎప్పుడు ఎవరి దగ్గర వినలేదు. సో, ఈరోజు పర్టిక్యులర్‌గా అసలు ఈ గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అంటే ఏంటి? పిల్లలకి ఇది ఉందా? లేదా? అనేది మనం ఎలా తెలుసుకోవాలనే దాని గురించి మాట్లాడతాను. సో, ఈ గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ గురించి నేను తెలుసుకున్న విషయాలు మీకు చెప్పబోయే ముందు, మీరు గనక ఛానల్‌ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు ఇస్తే వీడియోకి అంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా ఆటిజం గురించి తెలియని వాళ్ళు, తెలుసుకోవాల్సిన వాళ్ళు మనకి మన మన ఇండియాలోనే మన తెలుగు వాళ్ళలోనే చాలా చాలా మంది ఉన్నారండి. వాళ్ళ వరకు చేరాలి ఇది అనేదే నా ప్రయత్నం అనమాట. సో, అందుకని దానికోసం మేం పడిన బాధలు, మా టైంలో మా పాపతో మేము పడిన ఇబ్బందులు ఎవరూ పడకూడదు. ఒక ఒక క్లియర్‌గా ఈ కంటెంట్ గురించి ఒక ఒక ఐడియా రావాలి ప్రజలకి అని చెప్పేసి, నా వంతుగా నాకు పాప ఉన్నా కూడా నేను ఆ స్టీరియోటైప్స్‌ని బ్రేక్ చేసుకొని ధైర్యం చేసి బయటకొచ్చి నేను ఈ ఛానల్‌ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో, దానికోసం నేను ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే నాకు ఎంకరేజ్‌మెంట్ తప్పకుండా కావాలండి. సో, మీ సబ్స్క్రిప్షన్స్ అలాగే మీ వ్యూ టైమే నాకు ఎంకరేజ్‌మెంట్‌ని ఇస్తది. సో, దయచేసి నా కంటెంట్ వర్ది అనిపిస్తే, నా ప్రయత్నం మీకు కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్‌ని కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు coming back to the topic. అసలు గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అంటే ఏంటి అంటే, ఆ గెస్టాల్ట్ అనే పదం అంటే గెస్టాల్ట్ మీనింగ్ వచ్చేసి హోల్ అండి. హోల్ అంటే ఏంటంటే, ఎవరైతే ఈ గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసర్స్ ఉంటారో, లెర్నర్స్ ఉంటారో, ఆ పర్టిక్యులర్ పిల్లలు వాళ్ళు ఏది నేర్చుకున్నా చంక్స్‌లో నేర్చుకుంటారనమాట. అంటే హోల్ సెంటెన్స్‌ని వాళ్ళు ఒక వర్డ్ కింద కన్సిడర్ చేసుకుంటారు. For example, "I want chocolate" అని మనం వాళ్ళకి నేర్పించామనుకోండి. సో, వాళ్ళేంటంటే I want chocolate అనేదాన్ని హోల్‌గా ఒక వర్డ్ కింద కన్సిడర్ చేసుకుంటారు. సో, దాన్ని వాళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? వాళ్ళకి ఏది కావాలన్నా గూడా, ఫర్ ఎగ్జాంపుల్ Nushika కేస్‌తో నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తా, మీకు క్లియర్‌గా ఉంటది. నూకి మేము చెప్తున్నాను కదా! నాకు ఈ టాపిక్ గురించి చదువుతున్నప్పుడే ఇప్పుడు Nushika యాక్చువల్‌గా గెస్టాల్ట్ లాంగ్వేజ్ లెర్నర్ అని చెప్పేసి నాకు అనిపిస్తుందనమాట. సో, ఎందుకు అనిపిస్తుంది అంటే, సో, Nushika దగ్గర ఎకోలేలియా ఉంటది. Nushika దగ్గర రిపీటెడ్ యాక్షన్స్ ఉంటాయి. Nushika దగ్గర వోకల్ వర్డ్స్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇదివరకు వీడియోస్ చూస్తుంటే, నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళైతే, Nushika ఇదివరకు 2, 3 సార్లు అది మైక్ పట్టుకొని గూడా శరణ్ స్కూల్‌లో స్పీచ్‌ని ఇమిటేట్ చేయడం మీరు చూసారు. సో, ఇది గూడా గెస్టాల్ట్ లాంగ్వేజ్ లెర్నర్ అని చెప్పడానికి ఇదొక ట్రైట్ అనమాట. సో, వాళ్ళేంటంటే ఒక పారాగ్రాఫ్ ఇంత చంక్‌ని వాళ్ళు గుర్తుపెట్టేసుకొని ఆ పారాగ్రాఫ్ అంతా వాళ్ళు రిపీట్ చేసేస్తారు. కానీ అందులో ఉన్న కాంప్రహెన్షన్ ఏంటి? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? అసలు ఆ పారాగ్రాఫ్‌లో ఉన్న మీనింగ్ ఏంటి అంటే వాళ్ళకి తెలీదు. అలాగే టీవీలో వాళ్ళు చూసి నేర్చుకున్న రైమ్స్ కంప్లీట్‌గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా క్లియర్‌గా పాడేస్తారు. కానీ అసలు ఆ రైమ్ దేని గురించి పాడుతున్నారు? ఆ రైమ్‌లో ఏంటి విశేషాలంటే వాళ్ళకి తెలీదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ట్రైట్‌లోకి ఎలాంటి పిల్లలొస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా సాంగ్‌ని గాని, టీవీలో ఒక వీడియోని గాని చూస్తున్నారనుకోండి. రిపీటెడ్‌గా ఒక పాయింట్ దగ్గరికి ఆ ఇంటోనేషన్ దగ్గరికి రిపీటెడ్‌గా ఎదరికి వెనక్కి back and forth, back and forth చేస్తూ ఉంటారు. Nushika దగ్గర ఆ ట్రైట్ వెరీ యంగ్ ఏజ్ నుంచి ఉందనమాట. అది ఎప్పుడు ఏ వీడియో కంప్లీట్‌గా A to Z చూడదు. అది she keeps on fast forwarding or she keeps on going back and forth again and again and again and again and again. She does this till now. ఇప్పటికి కూడా నువ్వు అలానే చేస్తది. అది పాట విన్నా, అది ఒక రైమ్ చూసినా, లేదంటే ఒక పర్టిక్యులర్ వీడియో చూసినా, అది she keeps on going forth back and forth అనమాట. సో, ఇది మెయిన్ ఒక గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసర్‌కి ఉండే ట్రైట్ అనమాట. అండ్ అలాగే వీళ్ళేంటంటే ఒక వర్డ్‌ని రిపీట్ చేస్తారు. అండ్ కంటిన్యూయస్‌గా రిపీట్ చేయడము. ఈ ఎకోలేలియాలో ఆ ఎకోలేలియా కూడా ఇందులోకే వస్తది. ఎకోలేలియా ఆ టైప్ ఆఫ్ టాకింగ్ గూడా. అండ్ ఇంకొకటేంటంటే మనం ఏదైనా క్వెషన్ అడుగుతున్నప్పుడు వాళ్ళకి ఆ క్వెషన్ అర్థం కాదు. ఇప్పటికి కూడా నుషికాని నువ్వు what are you doing అంటే what are you doing అని అంటది. మీరు ఎవరైనా గమనించుంటే అది ఈ మా టోటల్ ఇప్పుడు దాకా ఉన్న వీడియోస్‌లో చాలా సార్లు అది నా క్వెషన్‌ని రిపీట్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. సో, ఈ ట్రైట్స్ అన్నీ కూడా గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్‌లోకి వస్తాయి. సో, దీనికి ఉల్టా ఈ గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అనే దానికి ఉల్టా కాన్సెప్ట్ అనలిటికల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్. So, ఇది యూజువల్‌గా కామన్‌గా చాలామంది హ్యూమన్స్ మనం నేర్చుకునే లాంగ్వేజ్‌ని నేర్చుకునే పద్ధతి. అంటే for example normal neurotypical child అనుకోండి. సో, వాళ్ళు లాంగ్వేజ్‌ని నేర్చుకునే ప్రాసెస్ ఎలా ఉంటది? ఫర్ ఎగ్జాంపుల్ డాగ్. ఫస్ట్ డ సౌండ్‌తో చేశారనుకోండి. డాగ్. డాగ్ తర్వాత ఏం నేర్చుకుంటారు వాళ్ళు? 2 వర్డ్స్ నేర్చుకుంటారు. White dog. తర్వాత ఏం నేర్చుకుంటారు? White dog walking. White dog walking on the road. So, వాళ్ళ లాంగ్వేజ్ కన్‌స్ట్రక్షన్ అలా ఉంటది. కానీ మనోళ్ళు ఎలా నేర్చుకుంటారు? గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ చేసే పిల్లలు white dog walking on the road. దీన్నంతా గూడా వాళ్ళు ఒక వర్డ్ కింద ప్రాసెస్ చేస్తారు. సో, అందుకని వాళ్ళకేంటంటే అండర్‌స్టాండింగ్‌లో చాలా డిఫికల్టీస్ ఉంటాయన్నమాట. సో, అందుకని వాళ్ళకి ఎప్పుడైతే ఆ క్వెషన్ మార్క్ బ్రెయిన్‌లో ఉండిపోతదో, సో, ఏంటంటే మనం ఏదన్నా అడిగినప్పుడు వాళ్ళకది ప్రాసెస్ అవ్వదు బ్రెయిన్‌లో. So, they keep on repeating the same question అనమాట. సో, ఈ ట్రైట్స్ అన్నీ Nushika దగ్గర ఉన్నాయి. సో, ఇలాంటి ట్రైట్స్ మీ పిల్లల్లో గూడా ఉంటే వాళ్ళు గెస్టాల్ట్ లాంగ్వేజ్ లెర్నర్స్ అనమాట. సో, వాళ్ళకి ఏదన్నా ఒక చంక్ లాగే వాళ్ళ లాంగ్వేజ్ అర్థమవుతది తప్ప విడివిడిగా లాంగ్వేజ్ అనేది అర్థం కాదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నూక్ అనుకోండి. What is your name అంటే what is your name అంటది. అంటే దానికక్కడ what is your name అనే ఒక 4 పదాలున్నాయి. ఆ నాలుగిట్లికి విడివిడిగా ఒక అర్థం అనేది ఉంది అని దానికి తెలీదనమాట. ఏదో అంటే బ్లైండ్‌గా ఏదో ప్యారెట్ టాకింగ్ లాగా "My name is Nushika" అంటది. అందులో మై అన్న కాన్సెప్ట్ కూడా దానికి తెలీదు. మై అంటే నేను. సో, నువ్వు కూడా యాక్చువల్‌గా మాట్లాడుతున్నప్పుడు అది ఎలా అడ్రెస్ చేసుకుంటదంటే ఐ అన్న కాన్సెప్ట్ ఎప్పుడూ తీసుకురాదు. మమ్మ, Nushika, play, మమ్మ, Nushika, TV remote అలా మాట్లాడుద్దనమాట. సో, దానికేంటంటే ఆ మధ్యలో పెట్టుకునే ఆ ప్రిపోజిషన్స్, ఆ పదాలు యాక్చువల్‌గా దానికి ఆటిలి యొక్క మీనింగ్ తెలీదు. అవి ఎక్కడ వాడాలో తెలీదు. అవే పదాల్ని మీరు ఒక స్టోరీలో ఇచ్చారనుకోండి, she can read. But she doesn't know the comprehension అనమాట. సో, ఇలాంటి ట్రైట్స్ గనక మీ పిల్లల్లో కనిపిస్తే వాళ్ళని మీరు గెస్టాల్ట్ లాంగ్వేజ్ లెర్నర్స్ కింద మీరు కన్సిడర్ చేసుకోవాలి. సో, మరి మన పిల్లలు ఆ ట్రైట్‌లోకి వస్తున్నారు. పోనీ మా పిల్లలు ఆ ట్రైట్‌లో ఆ ట్రైట్స్ ఉన్నాయి మేడం. సో, ఆ కేటగిరీలోకి వస్తున్నారు. మరి ఇప్పుడు ఏం చేయాలి? అంటే నార్మల్ మెథడ్స్ వర్కౌట్ అవ్వవా? వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి? వాళ్ళకి ఎలా నేర్పిస్తే వాళ్ళకి లాంగ్వేజ్ బిల్డ్ అవుతది అని అనుకుంటే గనక వాటిలికి ఒక సెపరేట్ అప్రోచ్ అయితే ఉందండి. ఎందుకంటే మనం వాళ్ళకి నార్మల్‌గా మనం మన పిల్లలకి నార్మల్‌గా నేర్పించేలాగా మనం వాళ్ళకి లాంగ్వేజ్‌ని నేర్పించలేమనమాట. ఎందుకంటే వాళ్ళ లెర్నింగ్ అనేది వేరేగా ఉంటది. సో, ఇప్పుడిప్పుడు నాకు కూడా అర్థమవుతుందనమాట. సో, Nushika ఇవన్నీ చేస్తున్నప్పుడు, ఇలా చేస్తున్నప్పుడు ఓహో! నేను ఇప్పటి వరకు ఈ యాంగిల్‌లో నేను నూని చూడలేదు. సో, ఇలాంటి లెర్నింగ్ డిఫికల్టీ నుషికాకు ఉండడం వల్ల దానికి లాంగ్వేజ్ ప్రాబ్లమ్ వచ్చింది అని చెప్పి నాకు అర్థం కాలేదనమాట. సో, ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడెన్ నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు నువ్వు దగ్గర జీరో లాంగ్వేజ్ ఉందనిపిస్తుంది. సో, మళ్ళీ నేను ఏ నుంచి స్టార్ట్ చేయాలి దాని లాంగ్వేజ్‌ని డెవలప్ చేయాలంటే? సో, యూజువల్‌గా ఈ కాన్సెప్ట్ మీదండి మన స్పీచ్ థెరపిస్ట్‌లయితే వర్క్ చేస్తారు. కానీ మనందరం మన పిల్లల్ని స్పీచ్ థెరపిస్ట్‌ల దగ్గరికి పంపిస్తాం గానీ, అసలు యాక్చువల్‌గా మన పిల్లలకి ఉన్న ఇబ్బందేంటి? దాన్ని వాళ్ళు ఎలాగా హ్యాండిల్ చేస్తే వాళ్ళకి కరెక్ట్‌గా ప్రోగ్రెస్ అనేది కనిపిస్తదో మనలో చాలా మందికి తెలీదండి. అందుకనే చాలా మంది పేరెంట్సు థెరపీలకి వెళ్ళి గూడా కొంతమంది గివ్ అప్ చేసేస్తారు. ఎందుకంటే అది వర్కౌట్ అవ్వట్లేదు మా కిడ్‌కి అని, లేదంటే ఆ థెరపిస్ట్‌ని ఆహ్, ఆహ్, కరెక్ట్‌గా లేరని అనుకోవడమో, లేకపోతే మన పిల్లల దగ్గర ఎబిలిటీ లేదని అనుకోవడమో అలా అనుకుంటాం. కానీ ఈ ఆటిజంలో ఏంటంటే ప్రతి విషయాన్ని గూడా మనం చాలా చాలా డీప్‌గా ఆలోచించుకోగలిగితేనే మనకి ఆ విషయాలన్నీ తెలుస్తాయి. ఎంత సీనియర్ పేరెంట్స్‌కైనా అండి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 ఏళ్ల స్పెషల్ చైల్డ్‌ని పెంచిన పేరెంట్‌కి గూడా తెలియని విషయాలు, వాళ్ళ వాళ్ళ కిడ్ గురించి తెలియని విషయాలు చాలా చాలా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇదో పెద్ద మహాసముద్రం కాబట్టి ఆ పర్టిక్యులర్ ట్రైట్‌కి అలా ట్రీట్ చేయాలని మనకి చాలా మందికి అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకే అర్థం కాలేదు ఇప్పటి వరకు. అలా ఆ ట్రైట్స్ Nushika దగ్గర ఉన్నాయి. అందువల్ల అది అలా చేస్తుందని. నేనేమనుకుంటున్నానంటే ఇంకేదన్నా సెన్సరీ ఇష్యూసో లేకపోతే ఇంకేమన్నా ఎఫెక్ట్ చేయడం వల్ల నువ్వు ఇలాంటివన్నీ చేస్తుంది అనుకున్నాను తప్ప, ఇది పర్టిక్యులర్‌గా ఆ కేటగిరీలోకి వస్తదని ఇప్పుడు దాకా నాకు కూడా అర్థం కాలేదు. సో, ఇప్పటి నుంచి నేను కూడా ఏంటంటే నూని ఆ ఏరియాలో నేనైతే ఫోకస్ చేసి వర్కౌట్ చేయాలనమాట. సో, ఇప్పుడు మనం గెస్టాల్ట్ లాంగ్వేజ్ లెర్నర్ అయితే గనక మన కిడ్డు వాళ్ళకి మనం ఎలా అప్రోచ్ అయితే వాళ్ళకి హెల్ప్ అవుతదో చెప్తాను.
ఇప్పుడు ఈ గెస్టాల్ట్ లాంగ్వేజ్ లెర్నర్స్‌ని మనం ఎలా హెల్ప్ చేయొచ్చు అనేది నేను యూట్యూబ్‌లో కొన్ని చూసానండి. ముఖ్యంగా ఇది మాత్రం స్పీచ్ థెరపిస్ట్‌లే దీన్ని హ్యాండిల్ చేస్తున్నారనమాట. బట్ ఇప్పుడు నేను నుషికాని స్పీచ్ థెరపీకి పంపించట్లేదు. అది ఏబీకే వెళ్తుంది. సో, వాళ్ళు పర్టిక్యులర్‌గా స్పీచ్ థెరపిస్ట్‌లు కాదు. వాళ్ళు లాంగ్వేజ్ మీద ఇన్సిస్ట్ చేస్తారు తప్ప, ఆ లాంగ్వేజ్‌ని మేబీ ఎలా తీసుకెళ్లాలనేది వాళ్ళకి ఐడియా ఉందో లేదో నాకు తెలీదు. నేనైతే రమ్య మేడంతో ఒకసారి డిస్కస్ చేయాలనమాట దీని గురించి. బట్ ఇంట్లో కూడా నేను ఒక అప్రోచ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను నుషికాకి. సో, నేను కూడా దాంతో కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు నా వే ఆఫ్ కమ్యూనికేషన్ నుషికాతో మాట్లాడుతున్నప్పుడు, దాంతో నేను కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు మార్చుకుందాం అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో, దీనికి సంబంధించి నేను యూట్యూబ్‌లో కొన్ని వీడియోస్ అయితే చూశానండి. ఇవన్నీ నాకు తెలీదండి. నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. సో, నన్ను దయచేసి ఏమన్నా మిస్టేక్స్ గనుక నేను చెప్తుంటే, ఈ టాపిక్ గురించి ఎవరికన్నా పర్టిక్యులర్‌గా ఐడియా ఉండి నేనేమన్నా మిస్టేక్స్ మాట్లాడితే దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. నేను ఏ థెరపిస్ట్‌ని కాదు. నేను ఎందులోనూ డిగ్రీస్ చేయలేదు. జస్ట్ నేను నుషికాని పెంచే క్రమంలో ఆ ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి యూట్యూబ్ నాలెడ్జ్, గూగుల్ నాలెడ్జ్ తీసుకొని నేను మీ దగ్గరికి ఈ ఈ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తున్నాను. సో, మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ కిడ్‌లో కూడా ఇలాంటి ట్రైట్స్ ఉన్నాయి అని అనిపిస్తే, మీరు కూడా ఈ గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అనే ఈ ఈ దీన్ని ఇప్పుడే వింటున్నాను అని అనుకుంటే గనక దయచేసి నాకు కామెంట్స్‌లో అయితే మీరు చెప్పండి. నేను తెలుసుకోవాలనుకుంటున్నా. నాతో పాటు కొత్తగా ఈ పదాల్ని ఎవరు వింటున్నారో ఇప్పుడు దాకా మేబీ వాళ్ళకి మీ కిడ్ ఈ ట్రైట్‌లో ఉంటే ఓహో! ఇలా జరుగుతుందా? సో, ఇప్పుడు దాకా మనకు తెలియలేదని ఎవరన్నా అనుకుంటే గనక జస్ట్ ఒక కామెంట్ అయితే డ్రాప్ చేయండి. సో, ఫస్ట్ స్ట్రాటజీ వచ్చేసి నుషికాతో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, యూజువల్‌గా నేను నువ్వుతో కమ్యూనికేట్ చేసినప్పుడు గబగబా మాట్లాడేస్తానండి. ఏదన్నా ఒక క్వెషన్ అడిగాననుకోండి దాన్ని, అది ఆన్సర్ చేయడానికి నేను ఎక్కువ టైం ఇవ్వను. అంటే నేను ఐదర్ ప్రాంప్ట్ ఇచ్చేస్తాను. లేపోతే ఆ రొటీన్ దానికి తెలిసిన క్వెషన్ అనుకోండి అది ఆన్సర్ చేసేస్తది. బట్ ఏంటంటే మనం ఎప్పుడైనా వీళ్ళని ఏదైనా క్వెషన్ అడిగినప్పుడు ఆ క్వెషన్‌ని వాళ్ళు బ్రెయిన్‌లో ప్రాసెస్ చేసుకొని ఆన్సర్ ఇవ్వడానికి కొంచెం టైం పడతది. సో, ఆ టైమ్ గ్యాప్ అనేది డెఫినిట్‌గా ఇవ్వాలనమాట మనం పిల్లలకి. మనం వెంట వెంటనే, వెంట వెంటనే మాట్లాడేస్తుంది ఏంటంటే వాళ్ళకి అది ఓవర్‌లోడ్ అయిపోద్దనమాట. ఆ ప్రాసెస్ చేసుకోవడానికి వాళ్ళకి గజిబిజి అయిపోతది, గందరగోళం. So, one question at a time అనుకోండి, వాళ్ళకి ప్రాసెస్ చేసుకొని ఆన్సర్ చేయడానికైతే వీలుంటది వాళ్ళకి తెలిస్తే. సో, అందుకని నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే నుషికాతో ఎప్పుడైనా మాట్లాడుతున్నప్పుడు కొంచెం నా వాయిస్ పేస్ అనేది, ఈ ఫాస్ట్‌నెస్ అనేది తగ్గించుకుంటాను. అండ్ ఏదైనా నేను క్వెషన్ అడిగినప్పుడు అది ఆన్సర్ చేసేంత వరకు కూడా నేను వెయిట్ చేస్తాను. సో, నా ఫస్ట్ స్ట్రాటజీ వచ్చేసి ఇది ఫాలో అవుతాననమాట. ఇది ఇంకా సింపుల్ లాంగ్వేజ్‌లో మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నుషికాకి అదేమన్నా నములుతుందనుకోండి నోట్లో. నేను అడిగితే చెప్పుద్ది. ఏం తింటున్నావు తల్లి అంటే. కానీ నేనేం చేస్తాను, నువ్వు what are you eating? Open your mouth, open your mouth. ఏయ్! What are you eating? Let me see, let me see అలా పుష్ చేస్తాననమాట. అంటే యూజువల్‌గా నా వే ఆఫ్ టాకింగ్ ఏంటంటే నేను గబగబా మాట్లాడేస్తాను. సో, నువ్వు దగ్గర కూడా నేను అదే అప్లై చేసేస్తాను. సో, అదేం చేస్తదంటే పాపం కష్టపడతదనమాట. సో, ఇప్పటి నుంచి నేనేం చేస్తానంటే, ఇది ఎప్పుడు ఫాలో అవ్వాలి? వాళ్ళకి కంపల్సరీగా ఆ క్వెషన్‌కి ఆన్సర్ తెలుసు. వాళ్ళు మనతో ఆన్సర్ చెప్తారు అనుకుంటున్నప్పుడండి. సో, ఇప్పుడు నూని ఇప్పుడు ఏదన్నా తింటుందనుకోండి, నేను ఎలా అడుగుతానంటే, "నువ్వు what are you eating?
అని నేను పాజ్ చేస్తా. సో, దానికి ఆ క్వెషన్ని ప్రాసెస్ చేసుకొని, ఆ ఆన్సర్‌ని ఆలోచించుకొని చెప్పే టైం అయితే ఇద్దాం అనుకుంటున్నాననమాట. సో, ఇదొచ్చేసి నా ఫస్ట్ స్ట్రాటజీ. సెకండ్ స్ట్రాటజీ వచ్చేసి, సో, నూకి నేనేమన్నా ఎక్కువ దానికి తెలియని క్వెషన్స్, దానికి ఆన్సర్స్ తెలిసిన క్వెషన్స్ చాలా చాలా తక్కువండి. సో, తెలియనివి చాలా ఎక్కువ. సో, ఏవైతే దానికి తెలీదు అని అనుకుంటానో నేను, ఫర్ ఎగ్జాంపుల్, "Nuu, what is mamma cooking today?" For example, అది కిచెన్‌లోకి వస్తదనుకోండి నేను వంట చేస్తున్నప్పుడు, అది చెక్ చేసుకుంటది. దాని బాక్స్‌కి ఆ పర్టిక్యులర్ రోజు నేను లంచ్‌కి ఏమిస్తున్నానని. సో, యూజువల్‌గా నేనేం అడిగేస్తానంటే, "Nuu, what is mamma doing? What is mamma cooking? What is for lunch today?" అలాంటి క్వెషన్స్ ఏస్తాను. సో, అప్పుడు అదేంటంటే కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటదనమాట. So, instead of asking questions నేనేం చేయొచ్చు అంటే, "Nuu, today mamma is cooking దొండకాయ fry for you. Mamma is giving దొండకాయ ఫర్ లంచ్. దొండకాయ is Nushika's favourite" అని అలాగా. సో, మనం ఏంటంటే అలాగా మనం మోడల్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ ఆ కాన్సెప్ట్ అనేది అర్థమవుతదనమాట. సో, ఎప్పుడైనా మనం ఈ పిల్లలకి ఏంటంటే instead of asking more questions, we can make positive statements అనమాట. It's time to sleep. It's time to bath. It's time to go to Dhriti school. It's time to wake up అని ఇలాంటివి మనం క్వెషనింగ్ బదులు ఇలాగా మనం చెప్తే అది వాళ్ళకి ఎక్కువ హెల్ప్ అవుద్దనమాట లాంగ్వేజ్‌ని అండర్‌స్టాండ్ చేసుకోవడానికి. యూజువల్‌గా ఇదివరకు నా అప్రోచ్ ఎలా ఉండేదండి? "Nuu, what are you doing now?" అలా ఎక్కువ వాట్‌తో స్టార్ట్ చేసేదాన్ని. "Nuu, what you have to do now?" మంచం మీంచి లేచిందనుకోండి. నేను అంటే ఎలా చెప్పాలి? "No, it's time to brush your teeth" అనే దాని బదులు నేనెలా మాట్లాడేదాన్ని? "Nuu, what you have to do now? You have to go to bathroom and brush your teeth." So, ఇదేంటంటే హ్యూజ్ చంక్ అయిపోతది. అందులో ప్రతి పదాన్ని ప్రాసెస్ చేసుకోవాలంటే వాళ్ళకి ఐడియా లేనప్పుడు వాళ్ళకది బర్డెన్ అయిపోద్దనమాట బ్రెయిన్ మీద. సో, దాని బదులు మనం మోడలింగ్ లాగా వాళ్ళు చేసే పనిని మనం కామెంట్స్ రూపంలో పాస్ చేస్తే గనక, సో, వాళ్ళకి లాంగ్వేజ్‌ని అండర్‌స్టాండ్ చేసుకోవడానికి ఇంకా అది హెల్ప్ అవుతుందనమాట. సో, ఇప్పటి నుంచి నేను నుషికాని క్వెషనింగ్ చేసే బదులు స్టేట్మెంట్స్ అయితే ఇద్దామని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక స్ట్రాటజీ, థర్డ్ స్ట్రాటజీ ఏంటి అంటే, నూ దగ్గర ఎమోషన్స్ ఉంటాయండి. కానీ అది the way she displays is completely different అనమాట. సో, అంటే దాని దగ్గర లాంగ్వేజ్ లేదు కాబట్టి, సో, దానికి భయం వేసినప్పుడు I'm scared అని, లేపోతే దానికి ఆకలేసినప్పుడు I'm hungry అని, ఇలాంటివి ఒక స్టేట్మెంట్‌లో పెట్టి చెప్పడం నూకి రాదు. దాని దగ్గర ఏవో కొన్ని వర్డ్స్ ఉంటాయి. అవి స్క్రిప్టింగ్ అని అంటాం మనం. స్క్రిప్టింగ్ అంటే ఏంటంటే ఒక రిపీటెడ్ వర్డ్‌ని ఆ ఎమోషన్‌కి వాడడం అనమాట. సో, మన పిల్లలందరూ కూడా ఒకవేళ మీరు నుషికా ట్రైట్సే పిల్లల్లో ఉన్నాయి అంటే వాళ్ళు పదాలున్నాయి, వాళ్ళ దగ్గర స్పీచ్ ఉంది. కొన్ని వర్డ్స్‌ని పెడతారు. కానీ పర్టిక్యులర్‌గా లాంగ్వేజ్‌ని డిస్ప్లే చేయరు అనుకునేలాగా అలా ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి కేసెస్ Nushika కేసు తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ దానికి ఆకలేస్తుంది అనుకోండి. ఆకలేస్తుందంటే I am hungry అనే వర్డ్ అది యూజ్ చేయదన్నమాట. సో అదేమంటది, మమ్మ 7 o'clock dinner time, మమ్మ 1 o'clock lunch time అలా అంటదనమాట. సో అది స్క్రిప్టింగ్ అనమాట. సో అది హంగర్ అనే ఎమోషన్ని లేకపోతే హంగర్ అనే ఫీలింగ్ని నాతో కమ్యూనికేట్ చేయడానికి అది చేసుకున్న స్క్రిప్టింగ్ అనమాట. సో అలాగా కొన్ని బండ పదాలు ఉంటాయి. ఆ పర్టికులర్ ఫీలింగ్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి ఆ పదాలనే వాళ్ళు మనతో చెప్తూ ఉంటారు. కానీ చాలా కేసెస్లో పేరెంట్స్ ఏమనుకుంటారు, ఏదో బ్యాబుల్ చేస్తున్నారు, లేకపోతే ఏదో మంబ్లింగ్ చేస్తున్నారు, లేకపోతే ఏదో నాన్ సెన్స్గా అంటే సందర్భంగా లేని మాటలు మాట్లాడుతున్నారని చెప్పి మనం యూజువల్ కొట్టి పారేస్తాం. కానీ మనం ఇలాంటి ట్రైట్స్ ఉన్న పిల్లల్లో ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ని మనం కన్సిడర్ చేసుకోవాలన్నమాట. ఇంకా సింప్లిఫై చేసి చెప్పాలి అంటే నువ్వు కేసు తీసుకుంటే ఇప్పుడు హంగ్రీ గురించి ఒక ఫీలింగ్ గురించి చెప్పాను కదా. సో దానికి భయం అనుకోండి, కొన్ని కొన్ని రైమ్స్ అన్నా కొన్ని కొన్ని టీవీలో వచ్చే కార్టూన్స్ అన్నా నువ్వుకి ఇప్పటికీ భయం ఉంటుంది అనమాట. సో అప్పుడు అది ఏం చేస్తుందంటే టీవీ దగ్గర ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ Nushika Sharan ఇద్దరు ఒక రైమ్ చూస్తున్నారు అనుకోండి, అందులో ఏదో పర్టికులర్ సౌండో లేకపోతే ఒక క్యారెక్టర్ నువ్వుకి భయం అనుకోండి, అది ఇమీడియట్గా ఏం చేస్తుందంటే కోకోమెలన్ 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 అంటది అనమాట. సో కోకోమెలన్ అనే వర్డ్ని అది స్కేర్ ఎమోషన్ దగ్గర స్కేర్ అనే ఎమోషన్ని కన్వే చేయడానికి వాడుతుంది అనమాట. సో ఎప్పుడు అంతే, అది చిన్నప్పటి నుంచి అంతే. దానికి ఏదైనా భయం వేసింది టీవీలో కనిపిస్తుంది అంటే అది చెవులలో మూసేసుకోవడం, కోకోమెలన్ కోకోమెలన్ అనుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంకో రూమ్లోకి వెళ్ళిపోయి డోర్లు బ్యాంగ్ చేసేస్తుంది అనమాట. సో ఆ కోకోమెలన్ అనే వర్డ్ ఆ స్కేర్ ఎమోషన్ దగ్గర మాత్రమే వాడుతుంది, అది ఇంకెక్కడా వాడదనమాట. సో అలా పర్టికులర్గా వాళ్ళకి కొన్ని వర్డ్స్ ఉంటాయి అనమాట. వాటిల్ని ఆ స్క్రిప్టింగ్ని వాళ్ళు ఆ పర్టికులర్ ఎమోషన్ని కన్వే చేయడానికి మాత్రమే వాళ్ళు యూస్ చేస్తారు. సో మీ పిల్లలు కనుక అలాంటి స్క్రిప్టింగ్ ఏమైనా చేస్తున్నారు, అలాంటి ఎకోలేలియాస్ ఏమైనా డిస్ప్లే చేస్తున్నారంటే అసలు వాటి వెనకాల ఉన్న ఎమోషన్ ఏంటనేది మీరు కనుక్కోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? సో నేనేం చేస్తాను ఇంక ఇప్పటి నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ Nushika భయపడి కోకోమెలన్ అందనుకోండి, నేనేం చెప్తానంటే I'm scared, I'm scared అనేది మనం వాళ్ళకి ఒక ఇన్పుట్ ఇవ్వాలి. ఓహో, ఈ ఫియర్ని స్కేర్ అంటారు, అది లంచ్ అడుగుతుంది లేకపోతే ఇంకేమన్నా తింటాకు అడుగుతుంది, I'm hungry అని మనమే ఒక స్టేట్మెంట్ పాస్ చేసి దాన్ని మోడలింగ్ చేసి వాళ్ళకి ఆ ఇన్పుట్స్ ఇస్తూ ఉండాలి. I am hungry. Sometimes ఏంటంటే నాన్ వెర్బల్ కిడ్స్లో కూడా ఏంటంటే లాంగ్వేజ్, సైన్ లాంగ్వేజ్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ ఇంకొక మిస్కన్సెప్షన్ చాలా మంది దగ్గర ఉండేది ఏంటంటే మనం సైన్ లాంగ్వేజ్ కనుక పిల్లలకి నేర్పిస్తే యాక్చువల్ స్పీచ్ మర్చిపోతారని చాలామంది అనుకుంటారు. బట్ అది కరెక్ట్ కాదనమాట. ఒక్కొక్కసారి సైన్ లాంగ్వేజ్ కూడా మన వర్డ్స్ ఉన్న పిల్లలకు కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది ప్రాపర్ వేలో వాళ్ళు కమ్యూనికేట్ చేయడానికి. సో మీరు ఒక్కొక్కసారి సైన్ లాంగ్వేజ్ కూడా వాడచ్చు. నేను కూడా ఇప్పుడు నువ్వుకి ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. సో I am hungry అంటే I am hungry, hungry అలాంటివి అయితే సైన్ లాంగ్వేజ్ ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. చూడాలి అది ఎలా వర్కౌట్ అవుతుందో. సో ఈ స్ట్రాటజీ మాత్రం నేను ఇలా వర్కౌట్ చేద్దామని అనుకుంటున్నాను.
సో, అదండి గెస్టాల్ట్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ గురించి నాకు తెలిసిన విషయాలు, మా పాపలో ఆ ట్రైట్స్ ఉన్నాయని నేను కనుక్కున్న విషయాలు మీ అందరికీ నేను చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను, ఏమన్నా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే నన్ను దయచేసి క్షమించండి. అండ్ అలాగే చూస్తున్న వ్యూవర్స్‌లో మీకెవరికన్నా ఈ టాపిక్ మీద మీకు పర్టిక్యులర్‌గా ఐడియా ఉంది అంటే, నాకు తెలుసు దీని గురించి, ఇది ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు అని ఎవరన్నా థెరపిస్టులు చూడొచ్చు, డాక్టర్స్ చూస్తున్నారు, థెరపిస్టులు చూస్తున్నారు, రకరకాల పీపుల్ చూస్తున్నారు ఈ ఆటిజంకి సంబంధించి. సో, అలా ఎవరన్నా ఇన్‌పుట్స్ నాకేమన్నా ఇవ్వాలనుకుంటే మీ హెల్ప్ నాకు చాలా చాలా కావాలండి. నాకు అవసరం అవుతుంది, నేను నూని ట్యూన్ చేసుకునే ప్రాసెస్‌లో. సో, అలా ఎవరన్నా థెరపిస్ట్ ఉంటే గనుక దయచేసి నాకు Nuu.Prapanchamకి మీరైతే ఒక మెసేజ్ చేయండి. సో, నాకైతే ఆ రకంగా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో, అదండి ఈరోజు వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు తెలియని ఒక కొత్త విషయం నేను చెప్పానని అనుకుంటున్నాను. సో, మీకు హెల్ప్ అయితే గనుక తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.